ఆదిత్య బిర్లా గ్రూప్ వారి అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వారు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అల్ట్రాటెక్ కస్టమర్ గైడెన్సీ క్యాంప్ నిర్వహించి వాతావరణ కాలుష్యాన్ని అరికట్టే మార్గంగా అల్ట్రాటెక్లో గ్రీన్ బిల్డింగ్కు సంబంధించినటువంటి అల్ట్రాటెక్ సిమెంట్స్ మరియు లిక్విడ్స్ గురించి టెక్నికల్ మేనేజర్ అయినటువంటి నాయుడు నాగు మరియు అల్ట్రాటెక్ స్టాఫ్ ప్రసంగించారు. మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడే కార్యక్రమాన్ని చేపట్టారు.
అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ టెక్నికల్ మేనేజర్గా ఇక్కడ ప్రకాశం డిస్టిక్ లో చేస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదిత్య బిర్లా గ్రూప్ కు సంబంధించినటువంటి మన అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ తరపు నుంచి మనం ఈ రోజు మొక్కలు నాటడం అన్నది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మనం పొల్యూషన్ తగ్గించుకొని, అంటే మనం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దీన్ని మనం స్థాపించాము. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి మనం ప్రారంభించుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పర్యావరణం గురించి అవేర్నెస్ కలగాలని మన ఆదిత్య బిర్లా గ్రూప్ తరపు నుంచి, అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ తరపు నుంచి కూడా మనం ఈ రోజు ప్లాంటేషన్ అనేది చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా పొల్యూషన్ తగ్గించి మన గాలిలో ఉండే ఆక్సిజన్ మనం పెంచుకుంటే ఫ్యూచర్ మన ఫ్యూచర్ భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఇలాగా ప్లాంటేషన్ అన్నది చేస్తున్నాం. పర్యావరణాన్ని కాపాడుకోవాలనుకుంటే ము- ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రీన్ బిల్డింగ్ మెటీరియల్ అన్నది వాడుకోవాలి. ఈ గ్రీన్ బిల్డింగ్ మెటీరియల్స్ వాడుకోవడం వల్ల ఏంటంటే మన కలుషితం అన్నది తగ్గుతుంది. తర్వాత ఆ మెటీరియల్స్ రీసైక్లింగ్ చేసుకున్నా కానీ ఫ్యూచర్ కి మనకి ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కలు నాటడం వల్ల అవేర్నెస్ ఎందుకు వస్తుంది అంటే పచ్చదనం అన్నది ఎక్కువగా పెరుగుతుంది. మన దేశంలో థర్టీ పర్సెంట్ పచ్చదనం ఉంటే ప్రతి ఒక్కరూ కూడా యాక్టివిటీస్, ఈ పర్యావరణానికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నది చేసుకోవడం వల్ల మన ఫ్యూచర్ లో రాబోయే ఇంకొక ట్వంటీ ఇయర్స్ లో కనీసంలో కనీసం మనం ఇంకొక ట్వంటీ పర్సెంట్ కైనా అచీవ్ అవుతాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ నాది అనుకుని చేస్తే ప్రతిదీ కూడా ఏదైనా సక్సెస్ అవుతుంది, లేకుంటే ఏది కూడా కాదు. దాని గురించి అని చెప్తే మన ఆదిత్య బిర్లా గ్రూప్ మనకి ఈ రోజు ఎన్విరాన్మెంటల్ డేని సెలబ్రేట్ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి మనం ఈ రోజు ఈ యాక్టివిటీ అన్నది చేస్తున్నాము. ఇక్కడనే కాదు, మనం ప్రపంచ వ్యాప్తంగా కూడా మనం ఇది చేస్తున్నాము ఈ యాక్టివిటీస్ అన్నది. ఇక్కడ మన ఒంగోలు ఇక్కడ చేస్తున్నాము, మార్కాపురంలో చేస్తున్నాము, అలాగే విజయవాడ లొకేషన్ విజయవాడ చేస్తున్నాము, గుంటూరు డిపోలో చేస్తున్నారు. అంటే ప్రతి డిపోలోని కూడా మనం ఈ యాక్టివిటీ అన్నది చేస్తున్నాము. ఎందుకంటే పచ్చదనం అన్నది మనం కోరుకోవడం వల్ల ఏంటంటే ఫ్యూచర్ తరాలు అన్నది మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. దాని ద్వారా ఏంటంటే ఈ ఆదిత్య బిర్లా గ్రూప్ సంస్థ అన్నది ప్రతి యాక్టివిటీని కూడా మోటివేట్ అన్నది చేస్తది. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ అన్నది క్రియేట్ చేసుకుని వస్తుంది. Thank you sir.